Nandyal జిల్లాలో అంగన్వాడీ మహిళలకు ఇంటర్వ్యూలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక నంద్యాల ఆర్డీఓ కార్యాలయంలో ఐసిడిఎస్ జిల్లా అధికారి లలితాదేవి ఆర్డీఓ ఆధ్వర్యంలో ఇంటర్వ్యూలు బనగానపల్లి, ఆళ్లగడ్డ, నంద్యాలకు సంబంధించి అంగన్వాడీ వర్కర్లకు ఇంటర్వ్యూలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా 98 మంది మహిళలు ఇంటర్వ్యూకి హాజరు కావడం జరిగింది. ఈ ఇంటర్వ్యూలో వారి పత్రాలు పరిశీలన చేయడంతో పాటు వారిని ఇంటర్వ్యూ నిర్వహించడం జరుగుతుంది. వివరాల్లో వీరిలో సెలెక్ట్ అయిన వారికి అంగన్వాడీలో పోస్ట్ ఇవ్వడం జరుగుతుందని ఐసిడిఎస్ ఆఫీసర్ లలితాదేవి ఇంటర్వ్యూ హాజరైన మహిళలకు ఎలాంటి ఇబ్బందులు పడకుండా వారికి అన్ని సదుపాయాలు దగ్గరుండి ఏర్పాటు చేయడం జరిగింది.
మనకి ఈరోజు Nandyal division anganwadi worker helper interviews జరుగుతున్నాయి. మనకి 3 ప్రాజెక్ట్స్ పరిధికి వస్తుంది, నంద్యాల అర్బన్, అలాగే బనగానపల్లి, ఆళ్లగడ్డ. మనకి ఈరోజు 97 మంది ఈ పోస్టుల గురించి డివిజన్కి అంతా అప్లై చేసుకోవడం జరిగింది. 97 మందిని ఈరోజు ఇక్కడికి పిలిపించి అప్లై చేసుకున్న వాళ్ళని సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేసి మౌఖిక పరీక్ష ద్వారా, అంటే ఇంటర్వ్యూ ఆధారంగా సెలక్షన్ చేయబడుతుంది. దీంట్లో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చి విధులలో తీసుకోవడం జరుగుతుంది.
చెప్పలేదు, నేను సార్లు చెప్పినాను. ఎల్బీ కూడా కోరేస్తాను. ఇప్పుడు.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ Kirak Seetha. Please do support Nandyal News 9 and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.